ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, అయోధ్యవాసి రాం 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 దశరథనందన రాం పతిత పావన జానకి జీవన సీతామోహన రామ్. ఈ భజన పాట యొక్క ఉద్దేశం ఏమంటే, మానవ హృదయమే అయోధ్యకు ప్రతీక. కాబట్టి మన హృదయాలు అన్ని కలహాలు, సంఘర్షణలు మరియు గందరగోళం నుండి విముక్తి పొందాలి. అప్పుడు అది శ్రీరామునికి తగినటువంటి నివాసం అవుతుంది. మన హృదయాల్లో దైవాన్ని స్థిరంగా ప్రతిష్ఠించేటువంటి ఈ ప్రక్రియలో మనకు సహాయం చేయటమే ఈ భజన గానం యొక్క ముఖ్య ఉద్దేశము. దీని యొక్క అర్థం ఏమంటే, దశరథుని పుత్రుడు, సీత చేత మోహింపబడినవాడు, అయోధ్య ప్రభువు అయినటువంటి శ్రీరామనామాన్ని జపించండి. జానకియే తన జీవితం అని భావించేటువంటి ఆ శ్రీరాముడు దీనులను ఆదుకునే ప్రభువు. సాయిరామ్.
అయోధ్యవాసీ రాం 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 దశరథ నందన రాం.
అయోధ్యవాసీ రాం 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 దశరథ నందన రాం.
పతిత పావన జానకి జీవన సీతామోహన రాం.
పతిత పావన జానకి జీవన సీతామోహన రాం.
అయోధ్యవాసీ రాం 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 దశరథ నందన రాం.
అయోధ్యవాసీ రాం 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 దశరథ నందన రాం.
పతిత పావన జానకి జీవన సీతామోహన రాం.
పతిత పావన జానకి జీవన సీతామోహన రాం.
అయోధ్యవాసీ రాం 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 దశరథ నందన రాం.
అయోధ్యవాసీ రాం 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 దశరథ నందన రాం.
పతిత పావన జానకి జీవన సీతామోహన రాం.
పతిత పావన జానకి జీవన సీతామోహన రాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.